దానికి రోడ్డు శాంక్షన్ అయింది తాలూకు ఈ జేసీబీలు వచ్చి రైతుల పొలాల్లోంచి 10 అడుగుల లోతు వరకు ఎవరి అనుమతి లేకుండా మట్టిని తోడి రోడ్డు మీద పోసుకుంటాం అనే పద్ధతిలో దౌర్జన్యంగా రైతుల్ని ఎవరిని తెలియపరచకుండా రైతులకి ఎక్కడో పొలాల్లో పనిచేసుకునే వాళ్ళకి బాగా 10 అడుగుల లోతులో మట్టి తీసి వాళ్ళ లాభాల కోసం వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన మట్టిని దాన్ని ఉపయోగించుకోకుండా రైతు పొలాల నుంచి పక్క పొలంలో చాలా దూరంలో లోతులు 10 అడుగుల లోతులు మట్టిని తరలించి రోడ్డు పైకి పోయడం జరుగుతుంది.
పోతుండ్రు. ఒక ఆడమ్మాయి చంప తెగిద్ది అన్నారు. చేస్తాను పోతుండ్రు.
దీన్ని అందరికీ రైతులకి మాకు దాన్ని పూడ్చుకోవాలన్న లక్షలలో పని ఉంటుంది కాబట్టి మాకు దయచేసి ఈ రైతులను ఆదుకోవటం కోసమైనా ఈ పతుల నుంచి పతులు తోలకుండా కాంట్రాక్టర్ గారు 3 కోట్ల బాండు 4 కోట్ల బాండు దయచేసి ఆ మట్టిని బయట నుంచి తరలించుకొని రోడ్డును వేసుకోవాల్సిందిగా రైతులను కోరుతున్నాము.
అవుతుంది. అవును, కాపాడు.
అంతే.
ఇటు పరిస్థితి నుంచి మేము ఆపుతున్నాం. మా పొలం నుంచి తవ్వకాలను ఆపటం జరుగుతున్నది.
ఆగమవుతున్నాం. మట్టి మొత్తం తోముతున్నారు.
మా రైతులందరం కలిసి
పొలం నుంచి ఆపినా మళ్ళీ లేనప్పుడు
టాటర్ కింద పడుతుంది ఎక్కటే
మా రైతులు లేనప్పుడు ఇష్టం వచ్చిన రీతిలో పొలాల నుంచి పతులు పెట్టి దౌర్జన్యంగా ఎవరు తెలియకుండా చేస్తుండ్రు.
చేస్తుండ్రు. చెంపలు పగలగొడతానన్నారు ఆడపిల్లని చేసి.
ఈ కాంట్రాక్టు దౌర్జన్యం వల్ల
30 కోట్లు దిగారు, 30 కోట్లు.
ఒక ఆడపిల్లని కూడా పొలంలో అడ్డొస్తే పక్కకు నెట్టి చేయితో లాగి నువ్వెవరు చెప్పడానికి, ఇది మా గవర్నమెంట్ పని అమ్మ, మా ఇష్టం అమ్మ అనే రీతిలో మా మీద దౌర్జన్యం జరుగుతున్నది.
చెంప పగిలిద్ది అన్నాడు. అన్నాడు.
దయ ఉంచి ఇటు కాంట్రాక్టర్ని
మనిషి లేనప్పుడు వచ్చేస్తారు.
తీయొద్దు, అట్లా తీయొద్దు.
పతులు పెట్టే విధానాన్ని ఆపివేయాల్సిందిగా కోరుతున్నాము.
తీస్తుంటే నేను ఆపన్నా, ఆపట్లేదు. నాకు గవర్నమెంట్ చెయ్యి ఆట ఇచ్చింది, నేను తీయమని చెప్పిండు. ఎరాడ్డి తీసుకొని పోమని చెప్పిండండి. అయితే నా పొలము తీయొద్దని నేను అన్నా.
చక్కెర చక్కెర
అంటే ఆ కుక్కరే నాయన చెంప బాగా కొడతా అన్నాడు. మా అల్లుడు వచ్చిండు, నా కొడుకు వచ్చిండు, వాళ్ళ మాట కూడా లెక్క చేయలేదండి. ఇంక నన్ను కొడుతుంటే నాకు భయం అయ్యి ఒక ఆయన ఆపిండండి.
దెబ్బకి దానివల్ల
రామకృష్ణ అని వచ్చి ఆపిండు. ఆయన నా తమ్ముడు లాంటి వాడు. ఆయనకు కూడా పొలం ఉంది, నాకుంది. నేను కొనుక్కున్న భూమి అండి అది. 10 గుంటల దాకా పోతుంది నా పొలం. పొద్దున్న నుంచి నన్ను ఏడిపిస్తాండ్రు ఇక్కడ.
ఆ గాడిలో ట్రాక్టర్ దిగిందంటే మనకి కాదు.
నేను చావటమేనండి.
అయ్యో మన అన్నగవుతుంటే
నేను నిరుడు కూడా వద్దు అన్న, తీయొద్దు అన్నా. నేను ఆడపిల్లని అసలే. ఇట్లా దౌర్జన్యంగా వచ్చి తీసుకొని ఎవరు లేనప్పుడు కుక్కరేం తీస్తే ఏమన్నట్టు అంటూ నన్ను ఎవడూ అడగలేదు.
వాడు వాడెవడు
నేను నాకు ఎవడో తెలవలేదండి.
అసలు ఏ రాలే, కర్ణాటక ఓడు రాలే.
కుక్కరేనే పిలిచిన, నాకు ఎవడో తెలవలేదు అసలు.
చక్కెర ఏరాడి గోపిడి లంచాలు తెంగి ఈ పని చేస్తారు.
అట్లా అండి నేను అడ్డం పోయినా.
నాకు తెలుసు.
అగో బాగానే తీశారండి,
10 అడుగులు తీస్తారు.
10 అడుగులు
10 అడుగులు
10 అడుగులు 10 అడుగులు.
తీస్తారు.
10 అడుగుల దాకా తీశారు.
ఇంతవరకు కాంట్రాక్టర్ రాలేదు. ఇంతవరకు
ఎవరు రాలేదండి, నాకేం తెలవదు.
ఇంతవరకు రోడ్డు శాంక్షన్ అయిందని ఎవరికి చెప్పలేదు, రైతులకి ఇంతవరకు మార్కింగ్ చేయలేదు.
నా చేను పోతుందని వచ్చిన ఆరాటంగా ఆడపిల్లని చేసి నాకు కడుపు దొరక్కపోయి ఏడుస్తాను నేను. ఆపినండి, ఆపితే నీకు చంప తిరిగిపోద్ది అంటుండ్రు.
మేము ఉన్నప్పుడేమో ఆపుతుర్రు, మేము పోగానే మొదలు పెడుతుర్రు.
ఆ మగోళ్ళు ఉన్నప్పుడే ఆపాను.
ఒక ఆయన వచ్చేమో ఒక బొక్కిన మంది తీయమంటారు. ఇవాళ 1000 రూపాయలు పెట్టినా మట్టి దొరకట్లేదు.
తర్వాతనే మళ్ళీ తీయమంటుండ్రు.
ఇది ఈ బారు బుడపాలంటే దగ్గర దగ్గర 3-4 లక్షల మట్టికే అయితే మాకు ఉన్న 2 ఎకరాలకి 3-4 లక్షలు పెట్టి మేము బయట నుంచి మట్టి తోలుకోవాలంటే మా వల్ల కాదు పరిస్థితి.
ఎక్కడ తెచ్చి వేయాలా? చేస్తే నేనేం తేవాలండి? నేను అసలు ఒంటరి దాన్ని ఆడపిల్లని.
ఏదన్నా ఉంటే రోడ్డు పోయొద్దు అంటలే, రోడ్డు పోయిరి మీకు ఎంత వరకు ఉందో అంతవరకు పోసుకోరు. కానీ మా శాలలో పత్తులు పెడితే ఇప్పుడు 1000 రూపాయలన్నా
పత్తులు పెడితే
పరిస్థితి
మాకు మట్టి దొరకట్లేదు వాస్తవానికి.
దొరకట్లేదన్నా. నేను ఏడ సావను?
వాటర్.